హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. నేను ఈరోజు మా స్నేహితులతో కలిసి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నానండి. ఇప్పుడు గుప్త నవరాత్రులు కదండి, అందుకని ఒకసారి దర్శనం చేసుకోవడం కోసం బయలుదేరాము. పరకాల నుంచి రేగొండ ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందండి. ఈ టెంపుల్ చాలా పురాతనమైంది. ఇప్పుడు ఈ గుడిని మళ్ళీ పునర్నిర్మిస్తున్నారండి. పాత గుడిని తీసేసి కొత్తగా పైన గోపురం అది కట్టారు. పక్కనే రెండు చిన్న రూముల్లో ఇప్పుడు ఈ అమ్మవారిని ఇక్కడ నిలిపారు. చాలా బాగుంది. తర్వాత ఏంటంటే పూజలు ఇక్కడే వీళ్ళు ఈ గుప్త నవరాత్రులంతా ఇక్కడే చేస్తారట. వచ్చే సంవత్సరం కల్లా అమ్మవారిని అక్కడ ఆ గుడిలో పెట్టి చేస్తాము అని అంటున్నారు. బాగుందండి గుడి. మేము కూడా ఈ గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని దర్శనం చేసుకోవడం కోసం వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చాము. వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ చాలామంది నిన్న మొన్న కూడా వరంగల్ నుంచి చాలామంది మాకు తెలిసిన స్నేహితులు కూడా వెళ్ళారండి. మేము కూడా అందుకే వెళ్ళాలని మొన్నటి నుంచి అనుకుంటున్నాం. తర్వాత మేము వెళ్ళే ముందే హైదరాబాద్ నుంచి రెండు బస్సులతో జనాలు వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళారని అంటున్నారు. ఇంతకుముందు ఎక్కువ వచ్చేవారు కాదండి, ఒకళ్ళిద్దరు అట్లా వచ్చేవారు. కానీ ఇప్పుడు చాలామంది భక్తులు కరీంనగర్ నుంచి, హైదరాబాద్ నుంచి, చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా చాలామంది దర్శనానికి వస్తున్నారు. ఇక్కడ ఈ రేగొండ గుడి మార్నింగ్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు తెరిచి ఉంటుందంటండి ఈ దేవాలయం. ఇంకా వీళ్ళు ఇక్కడ స్వాములు కూడా ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే ఈ వారాహి మాత ఈ గుప్త నవరాత్రుల్లో వాళ్ళు మాల వేసుకొని అమ్మవారి దీక్ష తీసుకుంటారట. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ పెద్ద ఆవిడ కూడా దీక్ష తీసుకున్నారట. దీక్ష తీసుకొని ఆమె పూజలు చేస్తున్నారు. అయ్యగారు అమ్మగారు ఇద్దరు కూర్చొని చేస్తున్నారు. చాలా బాగుందండి గుడి. వాళ్ళు మన కోసం ప్రత్యేకంగా మంచిగా అర్చనలు చేసి పూజలు కూడా చేస్తున్నారు. ఆ పూజ చేసే అమ్మగారు చెప్తున్నారండి, అమ్మవారు రాత్రులు ఇక్కడ తిరుగుతూ ఉంటారు, మాకు నీడలాగా కూడా కనపడుతుంది అని చెప్తున్నారండి. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ అక్కడ జరిగే మహిమలు, పిల్లలు కలగాల్సిన వాళ్ళకి పిల్లలు, పెళ్ళిళ్ళు అవ్వాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి అని అన్నీ చెప్తున్నారండి. తర్వాత గుడి గురించి కొంత చరిత్ర చెప్పారు.
స్వామి, మా నాన్నగారు వారాహి ఉపాసన చేసేవారు. ఆయన నలభై సంవత్సరాల సాధన తర్వాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి వారాహిదేవి ఆలయం కట్టాలని నిర్ణయించారు. మా సొంత భూమిలో రెండు వేల ఐదులో ఇక్కడ స్థలశుద్ధి కోసం అని చెప్పేసి మొదట శతచండీ యాగం చేశారు. తర్వాత శతచండీ యాగం తర్వాత నెక్స్ట్ ఇయర్లో రెండు వేల ఆరులో గుడి మొదలుపెట్టి రెండు వేల పదకొండు వరకు కంప్లీట్ చేశారు. అమ్మవారికి సంబంధించిన మూర్తి తయారు చేయడానికి కావాల్సిన శిల దొరకక ఒక సంవత్సరంన్నర కాలం పట్టింది, సరి అయిన శిల దొరకక. ఆ తర్వాత కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డ నుంచి వెళ్ళి స్త్రీ శిలను తెప్పించి విగ్రహం చెక్కించిన తర్వాత రెండు వేల పదమూడులో ఉగాది రోజు అమ్మవారి ప్రతిష్ఠ చేయడం జరిగింది ఇక్కడ. అప్పటి నుంచి నిత్య పూజలు, అగ్నిహోత్రం, అమ్మవారికి సేవలు జరుగుతున్నాయి.
ఆ తర్వాత లాస్ట్ ఒక నాలుగు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నుంచి కొద్ది కొద్దిగా గర్భాలయం గోడలు క్రాక్ ఇవ్వడం వల్ల మేము మళ్ళీ తిరిగి పునర్నిర్మాణ కార్యక్రమం చేస్తున్నాము.
హ్మ్.
పక్కన బాలాలయంలో అమ్మవారు వేంచేస్తున్నారు. ఇక్కడే పూజా కార్యక్రమాలు గత రెండు మూడేళ్ళుగా జరుగుతున్నాయి ఇప్పటి వరకు.
అవునండి. అవును.
ఇకపోతే వారాహి అమ్మవారి విషయానికి వస్తే ఈ ప్రాంతంలో వారాహి గురించి చాలా తక్కువ తెలుసు తెలంగాణ ప్రాంతంలో.
ఆ!
ఇప్పుడిప్పుడు ప్రచారం జరుగుతుంది. కానీ మేము రెండు వేల పదమూడులో పెట్టినప్పుడు జనాలు మమ్మల్ని విచిత్రంగా అడిగారు, ఇదేమిటి వారాహి ఏమిటి, ఇది కొత్తగా ఉంది, వరహాముఖంతో ఉన్న అమ్మవారు ఉండడం ఏంటి, వరహస్వామి అంటే ఉన్నారు కానీ వరహ శక్తి అమ్మవారు ఎక్కడిది లేదు కదా అని. అంటే జనాలకేమో తెలియదు. మేము శ్రీచక్రంలో మన లలితా సహస్రనామాల్లోని ఆధారాలు చూపించడం జరిగింది. ఇప్పుడు లలితా సహస్రనామాల్లో కానీ చండీ సప్తశతిలో కానీ వారాహిదేవి గురించి ఆధారాలు ఉన్నాయి.
అవునండి. అవును.
అలాగే వైష్ణవ సాంప్రదాయంలో కానీ శైవ సాంప్రదాయంలో కానీ శాక్తేయ సాంప్రదాయంలో కానీ వారాహి ఉంది. అంటే మామూలుగా ఇప్పుడు శైవంలో ఏం చేస్తారంటే ప్రతి పూజకి ముందు విఘ్ననాయకుడు అని చెప్పేసి గణపతిని ఆరాధన చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ అదే వైష్ణవానికి వచ్చేటప్పటికి గణపతిని ఆరాధించరు వీళ్ళు. వీళ్ళు విశ్వక్సేన ఆరాధన చేస్తారు.
ఆ!
వేరు వేరు అంటే హై హైందవ మతంలో ఐదు ధర్మాలు ఉన్నాయి. శైవము, వైష్ణవము, శాక్తేయము, సౌరము, గాణపత్యము. ఈ ఐదు ధర్మాలను ఆచరిస్తారు. విడివిడిగా ఆచరించే వాళ్ళు ఉన్నారు. ఎవరి ఎవరెవరి కుటుంబ వ్యవస్థ, గురు పరంపరా వ్యవస్థను అనుసరించి వైష్ణవాన్ని, శైవాన్ని, శాక్తేయాన్ని, సౌరము, గాణపత్యము ఆరాధించే వాళ్ళు వేరు వేరు ప్రాంతాల్లో వేరువేరుగా ఉన్నారు. కానీ కాలగర్భంలో ఇప్పుడు వచ్చిన మోడర్న్ ప్రపంచంలో ఏమైందంటే అన్ని మతాలు ఆరాధించే వాళ్ళు అన్ని ప్రాంతాలలోనూ ఉన్నారు ఇప్పుడు.
ఆహా!
అది వేరే విషయం. కానీ శా వారాహికి వచ్చేటప్పటికి అన్ని మతాల్లోనూ వారాహి ఉంది.
ఆహా!
వైష్ణవంలో వరహాస్వామి స్త్రీ రూపంగా వారాహిని ఆరాధిస్తారు. ఆయన స్త్రీ రూపం పొందినప్పటి స్వరూపంగా ఆరాధిస్తారు. శైవంలోకి వచ్చేటప్పటికి భైరవుని యొక్క ఆత్మశక్తిగా ఆరాధిస్తారు అమ్మవారిని. శాక్తేయంలోకి వచ్చేటప్పటికి శ్రీచక్రంలో దండిని అవతారంగాను, అష్టమాతృకల్లో పంచమి పంచమ మాతృకగాను వారాహి ఆరాధన చేస్తారు. మూడు మతాల్లోనూ ఉంది. సౌరము గాణపత్యం గురించి నాకు ఎక్స్పీరియన్స్ లేదు స్వామి. నేను చూసిన, నేను చదివిన, విన్న పుస్తకాలు, గ్రంథాల ఆధారంగా ఈ మూడు మతాల్లో వారాహి ప్రస్తావన ఉంది. వారాహిని మార్పులు లేకుండా యథావిధిగా పూజ చేస్తారు.
హుహు.
వైష్ణవంలోకి వచ్చేటప్పటికి అమ్మవారికి శంఖచక్రాలు ఆపాదించి ఆరాధన చేస్తారు. శైవంలోకి వచ్చేటప్పటికి శాక్తేయంలోను శైవంలోనూ అమ్మవారికి త్రినేత్రం ఉంటుంది.
హ్మ్.
హలము, ముసలము, గద ఆయుధాలు ఉంటాయి. రాక్షస సంహారంలో ముందుంటుంది. శ్రీచక్రంలోకి వచ్చే అంటే శ్రీచక్రంలో ఉండే దేవీ దేవతా శక్తుల నుంచి రాక్షస సంహారం కోసమే లలితా పరమేశ్వరి వారాహి దేవిని సృష్టించింది అని చెప్పి చెప్పబడింది. అంటే లలితా పరమేశ్వరి నుంచే పాలన కోసం రాజశ్యామలగాను, రక్షణ కోసం దండినిగాను అమ్మ లలితా పరమేశ్వరి ఉద్భవించింది.
అవును. హ్మ్.
అంటే ఒక రకంగా చూసుకుంటే శ్రీచక్రంలో మూలమైన లలితాశక్తి స్వరూపమే వారాహి.
ఆ! అవునండి.
ఇది మాకు మా గురు పరంపరలో ధ్యానంలో మా నాన్నగారికి దర్శనం జరిగిన విషయం. ఆయన అస్సాంలో కామాఖ్యలో ధ్యానం చేస్తున్న సమయంలో అమ్మవారు, అయ్యో నేను వారాహి సాధన చేస్తున్నాను, లలితా పరమేశ్వరి పంచదశి సాధన చేయాలి, హ్రీం బీజం సాధన చేస్తేనే మోక్షం అంటారు కదా, నేను మళ్ళీ ఇంకో జన్మ సాధన కోసం కేటాయించాల్సి వస్తుందేమో అని ఆయన ఏడుస్తూ కూర్చున్న సమయంలో అమ్మవారు స్వయంగా శ్రీచక్రం పైన కూర్చొని వారాహి మాత ఆయనకు దర్శనం ఇచ్చిందని చెప్పారు.
అవునవును.
అంటే అప్పటి నుంచి ఆమె స్వయంగా శ్రీచక్రేశ్వరిగా మేము ధ్యానం చేస్తాం.
అవునా!
ఇక్కడ మేము ఆమెను పరాభట్టారికగానే చూస్తాము.
అవునా?
మేము అమ్మవారిని దండినిగా కానీ పంచమిగా కానీ కాదు.
అవునండి. అవును.
వారాహి ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రులు వస్తాయండి. ఇది వారాహి అమ్మవారికి చాలా ప్రత్యేకమైనది. అమ్మవారి కోసమే సంబంధించిన నవరాత్రులు. సాధారణంగా ఆషాఢ మాసంలో ఎటువంటి పూజలు, వ్రతాలు, గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు, ముహూర్తాలు చేయకూడదని మన ధర్మశాస్త్రం చెప్పింది. ఎందుకు అంటే ఈ మాసంలో కేవలం వారాహి ఆరాధన మాత్రమే జరగాలి. అది డైరెక్ట్గా చెప్పకుండా, ఈ డైరెక్ట్గా చెప్తే అలా ఎందుకు చేయాలని జనం రివర్స్లో ఆలోచన చేస్తారు కాబట్టి మిగతావి చేయకూడదు. ఇది ఆషాఢ మాసంలో మూడాలు ఇక్కడ చేయకూడదు. కేవలం వారాహి ఆరాధన చేసుకోవడానికి మాత్రమే పర్మిషన్ ఇచ్చింది మన ధర్మశాస్త్రం ఎక్కడైనా కూడా.
అవునవును.
ఇదే విధానంగా మీకు ఇంకొక చోట కనిపిస్తుంది. ఎక్కడ ధనుర్మాసంలో మూడాలు చెప్ అని చెప్పేసి ముహూర్తాలు పెట్టరు ఎక్కడ కూడా. ఎందుకు? కేవలం వైష్ణవ ఆరాధన చేయడం కోసం మాత్రమే.
అవునవును.
అప్పుడు పెరుమాళ్ళు అని చెప్పేసి మనకు తిరుపావై పారాయణం చేసి ఆండాలు పెరుమాళ్ళు అని చెప్పేసి ఆరాధన చేస్తాం మనం.
అవును. అవునవును. చేస్తారు. అవును. అవును. సంక్రాంతికి.
సంక్రాంతి ముందు చేస్తాం.
అవును. అవును. అవును.
సంక్రాంతికి పూర్తవుతుంది, ఆండాలు కళ్యాణం చేస్తారు సంక్రాంతికి.
అవును. అవునండి. అవునండి.
అది ఎందుకు? ఆ సమయంలో కూడా ప్రత్యేకంగా ఆయన ఆరాధన మాత్రమే చేయాలి. వేరే జ ప్రజలకు వేరే వ్యాపకం ఆలోచన, వేరే పూజ, వేరే ఆలోచనలు రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి నిర్దేశించింది శాస్త్రం.
అవును.
అంటే ఇవి రెండు ఖచ్చితంగా ఆచరించాల్సినవి అని శాస్త్రం చెప్పింది.
అదే.
అది డైరెక్ట్గా చెప్పకుండా ఇండైరెక్ట్గా మిగతా అన్ని కట్ చేసేసి ఇవి రెండింటిని మాత్రమే ఉంచింది. అందుకోసమే వారాహి ఆరాధన అనేది ప్రతి వ్యక్తి చేయాల్సిందే. తన రక్షణ కోసం కావచ్చు, శత్రువుల నుంచి తనని తను కాపాడుకోవడం కోసం కావచ్చు, భూమి సంబంధమైన వ్యవహారాల్లో విజయం కోసం కావచ్చు, రైతులు పంటల కోసం కావచ్చు. రైతులు పంటల కోసం అని ఎందుకు చెప్పబడుతుందంటే వారాహిదేవి నాగలి చేతిలో ధరించి ఉంటుంది.
అవునా?
అంటే భూమిని దున్నడానికి ఉపయోగించే నాగలి ఆమె చేతిలో ఉంటుందంటే ఆమె భూమికి సంబంధించిన దేవత. అలాగే వారాహి బీజాక్షరం గ్లౌం బీజాక్షరం, భూమికి సంబంధించిన బీజాక్షరం కూడా గ్లౌమే. వరాహస్వామికి కానీ, వారాహికి కానీ, గణపతికి కానీ వీళ్ళ ముగ్గురికి గ్లౌం బీజాక్షరమే ఉంటుంది, గకార బీజాక్షరమే ఉంటుంది. ఇది భూమికి సంబంధించింది శాస్త్ర ప్రకారంగా. అంటే వారాహిదేవి భూమికి సంబంధించిన దేవత. అలాగే వారాహి నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పంచమిగాను దండినిగాను పూజలు చేస్తారు. ఇప్పుడు ఇక్కడ మనకు వరంగల్ భద్రకాళి టెంపుల్లో అయితే నిత్యాదేవ శ్రీచక్రంలో ఉండే నిత్యా దేవతల పేరుతో ఆరాధన చేస్తారు.
హ్మ్.
కానీ మాకు మా గురు పరంపరలో మాకు అలాంటిది ఏం ఇవ్వలేదు. కేవలం వారాహి వారాహిగానే చేయమన్నారు. వారాహిలో చాలా రకాలు ఉన్నాయి. మేము రహస్యంగా మేము చేసేది మేము చేస్తాం. అందులో వశ్యవారాహి కావచ్చు, కిరాత వారాహి కావచ్చు, స్వప్న వారాహి కావచ్చు, బృహద్వారాహి కావచ్చు, అస్త్రవారాహి కావచ్చు, ఇంకా రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా అవన్నీ బయటికి చెప్పలేని ఉంటాయి కొన్ని.
హ్మ్.
ఆ వారాహి మేము రకరకాలుగా మేము మా సాధన అంటే మేము ఉదయం సంధ్యలో కానీ సాయంత్రం సంధ్యలో కానీ చేసే పూజల్లో మేము ఆ పేర్లు చెప్పుకుంటూ మేము చేస్తాం.
ఓకే. హ్మ్.
బయటికి కనిపించేది మాత్రం వారాహి నవరాత్రులు అమ్మవారికి ఆరాధన చేస్తున్నామని చెప్తాం. మనకు సప్తశతిలో ఒక విషయం చెప్పబడింది. ఏమిటి? నూరు సంవత్సరాలు వర్షాలు లేకుండా భూమి మొత్తం కరువు కాటకాలతోని ఎండిపోయిన సమయంలో ఋషులు అందరూ ఒక చోట చేరి ఆకలితోని ఆ నీళ్ల కోసం ఆకలి కోసం అలమటిస్తున్న సమయంలో అమ్మవారిని ఆరాధన చేస్తే అమ్మవారు శాకాంబరి స్వరూపంలో ఉద్భవించి వాళ్ళ ఆకలి తీర్చింది.
అవును.
శాకాంబరి అంటే వారాహి. ఎందుకంటే భూమి నుంచి ఉద్భవించిందే శాకాంబరి అయింది. వారాహి భూమి స్వరూపమే కాబట్టి వారాహికి శాకాంబరికి అభేదమైనది. అమ్మవారి ఉత్సవాలు నవరాత్రులు చేయడం సమాజంలో ఆచారంగా వచ్చింది. కానీ మా గురు పరంపరలో మాకు చెప్పింది ఏంటంటే శాకాంబరి స్వరూపం వరకు చేయాలి.
శాకాంబరి స్వరూపంలో అమ్మవారు ఋషుల ఆకలి తీర్చింది, వాళ్ళ కోరికలు తీర్చింది. మనకు పరిపూర్ణంగా అమ్మ అనుగ్రహం కావాలంటే అప్పటి వరకు చేయాలని చెప్పేసి మాకు నిర్ణయం చేశారు. మేము అలాగే ఇక్కడ పక్షోత్సవాలు చేస్తాము, పదిహేను రోజుల ఉత్సవాలు చేస్తాము.
హుహు. హుహు.
పౌర్ణమి రోజు శాకాంబరి అలంకరణతోనే ఇక్కడ మా పూజా కార్యక్రమాలు పూర్తవుతాయి.
ముగుస్తుంది. ఓకే అండి. ఓకే.
ఇక్కడ అమ్మవారి సేవ ఈ విధంగా జరుగుతుంది.
హ్మ్.
ప్రతి శనివారం ఈ దేవాలయంలో అమ్మవారికి అభిషేకం ఉంటుంది.
హ్మ్.
మిగతా రోజుల్లో అర్చన కార్యక్రమాలు నిత్యం జరుగుతూ ఉంటాయి. భూమి సంబంధమైన విషయాలు అంటే భూములకు సంబంధించిన సమస్యలు కలిగిన వాళ్ళు, లేదా పంట సరిగా రాక వ్యవసాయంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి వారాహి ఆరాధన వల్ల మేలు కలిగే అవకాశం ఉంది. ఇంకొకటి, గృహ నిర్మాణ యోగం లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా అమ్మవారి దయ వల్ల గృహ నిర్మాణ యోగం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
దానికోసం అని చెప్పేసి మేము గరికతో అమ్మవారి ఆరాధన చేసే విధానం ఉంది మాకు.
ఆ!
ఇంకా దీనితో పాటు సంతానం కోసం అడిగే వాళ్ళకి సంతానం కోసం కానీ, లేదా ఆరోగ్య సమస్యలతో వచ్చే వాళ్ళకి కానీ అమ్మవారికి వావిలి పువ్వులతోని పూజ చేసే విధానం ఉంది.
ఇబా హుహు.
కుటుంబంలో అన్యోన్యత లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మా గురు పరంపరలో మాకు చెప్పిన రహస్యాలు ఇవి. కుటుంబంలో అన్యోన్యత లేక ఒకరికొకరికి పడక ఇబ్బందులు పడుతూ గొడవలతో దూరం అయ్యి ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఉసిరి ఆకులతో అమ్మవారికి అర్చన చేసే విధానం ఉంది.
హ్మ్.
విధానాలు రహస్యమైనవి, అంటే ఎలా చేయాలనేది తర్వాత విషయం, అది బయటికి చెప్పలేము.
హ్మ్. హ్మ్.
కానీ దీనికి దీంతో చేస్తే పని అయ్యే అవకాశం ఉంది కంపల్సరీగా.
అదే. అదే. అదే.
వివాహాల కోసం అంటే స్వామి, వివాహాలకి కుజదోషము ప్రధానంగా ఉంటుంది. వివాహాలు ఆలస్యం కావడానికి కుజదోషం కానీ శని రాహువుల ప్రభావం కానీ ప్రధానంగా ఉంటుంది.
హ్మ్.
అయితే అమ్మవారు కేతు సంబంధమైన శక్తి, ధూమ్రవర్ణ స్వరూపిణి కాబట్టి కేతు సంబంధమైన శక్తి. రాహుకేతుల దోషాలకు ఈ అమ్మవారి ఆరాధన చేయడం వల్ల తొందరగా మనం క్షేమంగా బయటపడే అవకాశం ఉంది.
హ్మ్.
నాగదోషాలను కూడా చాలా బాగా తగ్గి, ఎందుకంటే కేతువుకు అధిష్టాన దేవత ఇది.
హ్మ్.
కేతువు నాగదోషం అంటే కే రాహుకేతుల దోషమే అంటారు.
అది.
కేతువుకు అధిష్టానం కాబట్టి నాగదోషాన్ని ఈజీగా కంట్రోల్ చేస్తుంది అమ్మవారు.
అదే.
ఆ విషయంలో నిష్ నిష్కర్షగా అంటే నిస్సందేహంగా మేము అమ్మవారి దగ్గర పూజలు చేయించాము.
అదే.
ఫలితం మేము మా కళ్ళతో చూసాము, చెప్పిన వాళ్ళ నుంచి విన్నాము.
ఓకే.
ఇది మాకు అనుభవం ఉంది.
హ్మ్.
సంతానం కోసం కూడా ఇవే దోషాలు ఉంటాయి, వేరే ఏమి ఉండవు, అవి కూడా పనిచేస్తుంది.
హ్మ్. అదే. అదే.
ఆర్థిక సంబంధమైన విషయాల్లో అంటారా, అమ్మవారు ధనవారాహిగా ఆ సమస్యను చాలా సింపుల్గా దగ్గర తీర్చేస్తుంది, ఇబ్బంది లేదు.
హ్మ్. అదే. అదే.
శత్రు సంబంధమైన విషయాల్లో అస్త్రవారాహిగాను, కిరాత వారాహిగాను, ధూమ్రవారాహిగాను శత్రువుల నుంచి రక్షించడానికి ఆమె ఆరాధన చేస్తారు.
అదే. అదే.
పూర్వకాలంలో రాజులు యుద్ధాల్లో గెలవాలంటే వారాహి ఆరాధన చేసిన సందర్భాలు మనకు చాలా రికార్డ్స్ ఉన్నాయి, గ్రంథాలలో రాసి ఉన్నాయి.
అదే. అదే.
వారాహి సాధన చేశారు.
అదే.
సింహాచలంలో వరాహస్వామికి వజ్రాలు కుప్పలు పోసి ఆయన కాళ్ళు మొక్కి పోయి యుద్ధంలో గెలిచిన రాజులు ఉన్నారు.
ఓకే అండి. ఓకే.
ఇది చరిత్ర స్వామి.
ఆ!
వారాహి ఆరాధన చేయడం అనేది సర్వశుభప్రదం. వారాహి అమ్మవారి దేవాలయము పునర్నిర్మాణం జరుగుతుంది. దేవాలయ నిర్మాణం నిర్మాణ దశలో ఉంది ప్రస్తుతానికి. అమ్మవారి దేవాలయ నిర్మాణం పూర్తి కావడానికి ప్రతిష్టాపనాది కార్యక్రమాల కోసం ఎవరైనా దాతలు, ఆ అమ్మ అనుగ్రహం కలిగిన వాళ్ళు ముందుకొస్తే సంతోషిస్తారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక కామెంట్ చేయండి. నమస్తే.